నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ త్వరలో తీసుకునే నిర్ణయం సర్వత్రా ఆసక్తికరమైన చర్చకు దారితీస్తుంది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంతో పాటు రాష్ట్రంలో సాగునీరు లేక పంట నష్టపోయిన రైతులను పరామర్శించేలా కేసీఆర్ ప్లాన్ చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీ నేతగా కష్టాల్లో ఉన్న రైతులకు అండగా నిలిచేందుకు కేసీఆర్ రంగంలోకి దిగనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
పార్లమెంట్ ఎన్నికల వేళ సరికొత్త వ్యూహాలతో బీఆర్ఎస్ ప్రచారంలోకి దిగనుంది. ఏప్రిల్ 1 నుంచి కేసీఆర్ క్షేత్రస్థాయిలో ప్రచారంలో పాల్గొనేలా ప్లాన్ చేస్తుంది. ఇటీవల కాలంలో సాగునీరు అందక పొలాలు ఎండిపోయాయని రైతులు ఆవేదన చెందుతున్నారని, రైతులకు భరోసా ఇచ్చేందుకు నేరుగా కేసీఆరే రంగంలోకి దిగేలా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుంది. ఏప్రిల్ మొదటి వారం తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ఎండిపోయిన పంట పొలాలను రైతులను పరామర్శించే విధంగా ప్లాన్ చేస్తుంది. ఏప్రిల్ మొదటి వారంలో క్షేత్రస్థాయిలో కేసీఆర్ పంటల పరిశీలన చేయనున్నారు. నల్గొండ, భువనగిరి, ఆలేరులో పర్యటించి పంట నష్టం వివరాలు స్వయంగా తెలుసుకోనున్నారు. పంట పొలాల పరిశీలనకు సంబంధించిన కేసీఆర్ రూట్ మ్యాప్ను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సిద్ధం చేస్తున్నారు. పంట పొలాల పరిశీలనతో పాటు రైతుల్లో భరోసా నింపేలా కేసీఆర్ టూర్ ప్లాన్ చేస్తుంది బీఆర్ఎస్. ఈ మేరకు 2-3 రోజుల్లో రూట్ మ్యాప్ సిద్ధం చేస్తారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే నల్గొండలోని సాగర్ డ్యాంలో నీరు డెడ్ స్టోరేజ్ కి చేరటంతో పరివాహక ప్రాంత రైతులకు నీరు అందటం లేదు. దీంతో సాగర్ ఆయకట్టపై ఆధారపడిన రైతుల పొలాలు ఇప్పటికే ఎండిపోగా బోర్లు, బావుల్లో నీరు అడుగంటటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది.